ఏవండి, పక్కింటి సురేష్ ఉన్నాడు కదా, వాళ్ళ ఆవిడికి ఏడు వారాల నగలు ఇప్పించాడంటండి. నాకు కూడా ఇప్పించండి.
నా దగ్గర అంత స్తోమత లేదు, వెళ్ళు లోపలికి.
అవన్నీ నాకు తెలీదు, మీరు ఇప్పియాల్సిందే, లేకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఆ? ఇప్పుడు ఏం చేయాలి? ఆ, ఏఐని అడుగుదాం.
ఏవండి, నేను చెప్పిన పని ఏమైంది?
ఆన్లైన్లో మంచి మంచి డిజైన్లు ఉన్నాయి, చూస్తున్నానే.
తొందరగా కానియండి, లేకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఆ, ఆ. హలో ఏయ్, నా పెళ్ళం టార్చర్ తట్టుకోలేకపోతున్నాను, ఏం చేయమంటావు?
మీ చుట్టుపక్కల బలమైన వస్తువులు ఏమైనా ఉన్నాయా?
ఉంది ఏఐ.
వెళ్ళి ఆ వస్తువుని తీసుకోండి.
ఆ, ఆ, తీసుకున్నాను ఏఐ.
మీ ఆవిడ వచ్చిందా?
వస్తుంది ఏఐ.
మీ ఆవిడ తల మీద బలంగా కొట్టండి.
ఆ, కొట్టాను ఏఐ.
మీ భార్య ఇప్పుడు ఏం చేస్తుంది?
కింద పడిపోయింది ఏఐ.
కన్ఫామా?
కన్ఫర్మ్. ఇప్పుడు ఏం చేయమంటావు ఏఐ?
అయితే ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది.